హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి అటుకులతో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అటుకులు అంటే హెల్దీ కదండి, ఇది వచ్చేసి హెల్దీ రెసిపీ. ఇదివరకు పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా అటుకులు తినేవారు. ఇప్పుడు అసలే పిల్లలు అసలు ఇష్టంగా తినట్లేదు. ఇలా లడ్డూలు అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇవైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే నెయ్యి వేసుకున్న తర్వాత మనం కిస్మిస్లు, జీడిపప్పులు అయితే వేసుకోవాలి. ఇందులో బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అయితే వీటిని పక్కకు తీసేసుకుని అదే కళాయిలో ఒక కప్పు అటుకులను అయితే వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. వీటిని కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఇందులో ఒక అరకప్పు లేదా పావు కప్పు వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఎన్ని ఎన్ని వేసుకుంటే అన్ని వేసుకోవచ్చు. అవి కూడా బాగా వేయించుకోవాలి. అటుకులు చూసారు కదా, అంతలా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా బాగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. అదే కళాయిలో ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ తీసుకుని బెల్లం బాగా కరగనివ్వాలి. అటుకులు మనకి ఇలా ఇంతలా వేగాలి. ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకుని వేరుశనగ గుళ్ళు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా కొంచెం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి బెల్లం అంతా కరిగిపోయిందండి. మనం పాకం అది ఏమీ రావాల్సిన అవసరం లేదు. మనం గులాబ్ జాములకి ఎలా అయితే కరిగించుకుంటామో అలా కొంచెం జిగురు వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత ఇందులోనే ఒక కప్పు కొబ్బరి కూరు, అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. కొబ్బరి కూరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
ఇక్కడ నేను వచ్చేసి పచ్చి కొబ్బరి వేసాను. ఇలా వేసిన తర్వాత 2 నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకుని అయితే ఉండలు ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. అలాగే కిస్మిస్లు, జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా లడ్డూలు చేసుకోవడం కోసం అయితే చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీ అండి ఇది తయారు చేసుకోవడం కూడాని. అలాగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అందరూ తినే రెసిపీ ఇది, హెల్దీ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం లడ్డూల కింద చేసేసుకుందామండి. ఇవి మనం ఎక్కువ చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు పిల్లలు తినొచ్చు. ఇందులో ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అలాగే ఇది వచ్చేసి హెల్దీ రెసిపీ, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితేని. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో లడ్డూలు అయితే తయారు చేసేసుకున్నాం కదా. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.